కళ్ళు మూసుకున్నట్లయితే ఈ రెండవ రోజు రాత్రి యొక్క సభను ప్రార్థన పూర్వకముగా ప్రారంభించుకుందాం. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడు అయిన మా తండ్రి, పరిశుద్ధుడా, మహోన్నతుడా, జీవము కలిగిన మా యేసయ్య, మీ పరిశుద్ధ ఉన్నతమైన నామమునకై లెక్కించలేని స్తుతులు స్తోత్రములు మీకు తెలియచేస్తున్న మా ప్రభువా, మా ఎడల మీరు చూపినటువంటి నూతనమైన కృపా వాత్సల్యతను బట్టి మీకు స్తోత్రాలు నాయన. ఈ 2025వ సంవత్సరము మే నెలలో ప్రభు ఇలాగున సంఘపక్షముగా ఈ సభను నిర్వహించడానికి మీరు కృప చూపిన విధానము కొరకై మీకు స్తోత్రములు నాయన. మీరు అనుగ్రహించినటువంటి మంచి వాతావరణము కొరకై మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తెలియజేస్తున్నాను ప్రభువా. గడిచినటువంటి రాత్రి కాల సమయంలో జరిగిన సభను ఆశీర్వాదకరంగా మీరు జరిగించిన విధానము కొరకై మీకు స్తోత్రాలు నాయన. ఈ రెండవ రోజు రాత్రి జరగబోతున్నటువంటి సభను మరింత ఆశీర్వాదకరంగా మీరు జరిగించండి ప్రభా. ఈ యొక్క సభను మేము ప్రారంభిస్తూ ఉండగా నా తండ్రి, ప్రారంభం మొదలుకుని మా ప్రభువా ముగింపు వరకు నాయన ప్రభువా మీరే అధ్యక్షత వహించమని మీ సన్నిధానములో ప్రార్థన చేస్తున్నాం. పాటల ప్రారంభం మొదలుకొని నా తండ్రి జరుగుతున్నటువంటి ప్రతి కార్యక్రమమును కూడా నాయన ఘనకరముగాను, జయకరముగాను, ఆశీర్వాదకరముగాను, దీవెనకరముగాను మీరు జరిగిస్తున్నందుకై మీకు స్తోత్రములు నాయన. మీరు చేస్తున్న ఘనమైన కార్యాలను బట్టి మీకు వందనాలు. మీ సువార్తను ప్రకటించడానికి తగిన శక్తిని, సామర్థ్యాన్ని మాకు అనుగ్రహించిన విధానము కొరకై మీకు స్తోత్రములు తెలియజేస్తున్న మా తండ్రి మీకు స్తోత్రములు నాయన. ఈ రెండవ రోజు రాత్రి సభను మేము ప్రారంభిస్తూ ఉండగా ఆత్మస్వరూపిగా, వాక్యమైన దేవుడిగా, సత్యస్వరూపిగా, సమాధానకర్తగా నా తండ్రి మా మధ్యన మీరు నివసించమని ప్రార్థన చేస్తున్నాను ప్రభువా. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామం పేరిట కూడుకుని ఉంటారో వారి మధ్య నేను ఉంటానని సెలవిచ్చిన మా కన్న తండ్రి, మీ పరిశుద్ధ నామము కొరకై స్తోత్రాలు ప్రభువా. నీ బిడలముగా మేము ఈ సభ ప్రాంగణములో చేరి ఘనమైనటువంటి మీ నామాన్ని మహిమపరిచి, ఆరాధించి, స్తుతించి నా ప్రభు ఈ సువార్త సభను ఏర్పాటు చేసి ఉండగా నీ కృపా సన్నిధిని మాకు తోడుగా ఉంచండి. రాబోతున్న దైవజనులను క్షేమముగా మా మధ్యకు మీరు నడిపించండి ప్రభువా. ఈ రాత్రి ప్రభు సభను మరింత ఆశీర్వాదకరముగాను, రక్షణకరముగాను, అనేక మందికి దీవెనకరముగాను, అనేకమైన కుటుంబాల్లో వ్యక్తిగతముగా నేను ప్రతి ఒక్కరి జీవితాల్లో కూడా ఒక నూతనమైన కార్యాలు జరిగినట్లుగా, ఒక నూతనమైనటువంటి కార్యాలు వారి కుటుంబాల్లో జరిగినట్లుగా ఈ సభ ద్వారా ప్రతి కుటుంబాన్ని, ప్రతి వ్యక్తిని, ప్రతి బిడని మీరు దర్శిస్తున్నందుకే మీకు స్తోత్రములు నాయన. జరగబోతున్న ఈ సభను ఆశీర్వాదకరంగా మీరు జరిగించి మహిమ ఘనత ప్రభావులు మీరు పొందుకొనమని మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. కొన్ని పాటలు పాడుకుని దేవుని ఘననామాన్ని మహిమపరచుకుందాం. 58వ పట్టించిన పాటల పుస్తకంలోంచి సర్వ కృపానిధేగు ప్రభువ సకల చరచర సంతోషమా అనే పాటను పాడుకుని దేవుని ఘననామాన్ని మహిమపరచుకుందాం.